కొనసాగే సమయంలో కొంతమేర ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆరో తరగతి వరకు చదివి నిలిపివేయటం జరిగింది. ఆ సమయంలోనే కీర్తిశేషులు శ్రీ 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 బాట్టం శ్రీరామమూర్తి గారు, నాయుడు గారు కలిసి తన ఇంటిలోనే ఉండి చదువుకోవడం జరిగింది. అందుకే వారిద్దరూ బాల్యమిత్రులని లోకవిదితం. వంశపారపర్యంగా వచ్చుచున్న మున్సబగిరి నౌకరీకి పరీక్షలు వ్రాసినారు. గెజిటెడ్ పబ్లికేషన్ రాష్ట్రంలోనే ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులైనట్టు ప్రచురితం అవడం ఒక విశేషం. పంతొమ్మిది వందల నలభై మూడవ సంవత్సరంలో మున్సబుగా పదవి స్వీకరించుట జరిగినది. అప్పట్లో జిల్లా మున్సబు సంఘానికి ఉపాధ్యక్షుడిగాను, రాష్ట్ర మున్సబు సంఘానికి డెలిగేటెడ్ సభ్యుడిగాను ఎన్నో పదవులను అలంకరించి ఆనాటి అధికారుల, రాజకీయ నాయకుల మన్ననలు పొందినారు. ఆనాటి ఉత్తరాంధ్ర ప్రముఖ రాజకీయ నాయకుల సమకాలీనులు నాయుడు గారి గురించి చెప్పుకునేవారు. ఇందుకు ఉదాహరణగా జయాంధ్ర ఉద్యమ కాలంలో నాటి ప్రధానమంత్రి గారు అయిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఉత్తరాంధ్ర నాయకులను బందీలుగా గావించుతున్న సమయంలో శ్రీ నాయుడు గారిని కూడా విశాఖ జైల్లో బంధించడం జరిగినది. ఆ జైల్లో శ్రీ పిన్నమనేని కోటేశ్వరరావు మొదలగు పెద్దలు నాయుడు గారికి స్నేహితులైనారు. ఇందులో భాగంగా శ్రీ పివిజి రాజు గారికి నాయుడు గారు ప్రియశిష్యునిగా చెప్పబడేవారు. శృంగవరపు కోటకు మొట్టమొదటి సమితి ప్రెసిడెంట్గా గౌరవనీయులు శ్రీ గొర్రుపాటి బుచ్చప్పారావు గారిని ఏకగ్రీవంగా ఎన్నిక కాబడినట్లు చేయుటలో నాయుడు గారి రాజకీయ చతురత ప్రశంసనీయం. ఇందులో అతి ప్రధానమైనది మొట్టమొదట విభజిత ఆంధ్ర రాష్ట్రమునకు ముఖ్యమంత్రిగా ఎన్నిక కాబడిన శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఎమ్మెల్యేగా పోటీ చేయుటకు నియోజకవర్గం లేనందున అతడికి ఆనాటి కాంగ్రెస్ పెద్దలు నెహ్రూ మొదలగు వారు శృంగవరపుకోట నియోజకవర్గమును టంగుటూరి ప్రకాశం పంతులు గారిని గెలిపించి అతనిని ముఖ్యమంత్రిగా నాటి పెద్దలు నియమించటం వలన మన శృంగవరపుకోట పేరు ప్రఖ్యాతులు రాష్ట్రంలోనే ప్రత్యేకత సంతరించుకోవడంలో నాయుడు గారు ముఖ్య భూమిక వహించినారు. శృంగవరపుకోట గ్రామాభివృద్ధి చెందుటకు తన ఆకాంక్షలు నెరవేర్చుటకు తన తమ్ముడైన కీర్తిశేషులు శ్రీ మోపాడ జగన్నాథం గారిని తన రాజకీయ చతురతతో గ్రామ సర్పంచ్గా గెలిపించి గ్రామంలోనే ఆ కాలంలోనే సీసీ రోడ్లను, డ్రైనేజీ కాలువలను, గ్రామ పంచాయతీ షాపింగ్ కాంప్లెక్స్, ప్రకాశం మార్కెట్ మొదలగు వాటిని అభివృద్ధి చేయటంలో నిరంతరం కృషి చేసినారు. ఆనాడు ఉన్న శృంగవరపుకోట హై స్కూల్ను జూనియర్ కళాశాలగా అభివృద్ధి చేయుటకు తన స్కూల్మేట్ అయిన రాజకీయ నాయకుడు శ్రీ బాట్టం శ్రీరామ్మూర్తి గారు, శ్రీ కోళ్ళ అప్పలనాయుడు గారు, శ్రీ పద్మనాభరాజు గారు, సాగి సీతారామరాజు వీరంతా వివిధ రాజకీయ పదవుల్లో ఉన్నవాళ్ళు కావడం వల్ల వారి యొక్క సహాయ సహకారాలతో అభివృద్ధి చేయటం జరిగింది. ఇందులో భాగంగానే ప్రభుత్వ డిగ్రీ కళాశాలను కూడా ఏర్పరచడంలో కృషి చేసినారు. శృంగవరపుకోట గ్రామంలో భామా కలాపం, హరికథలను రప్పించి ప్రజలకు సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించుటే కాక ఈ కళాకారులను ప్రోత్సహిస్తూ ఉండేవారు. బుర్రకథలో నాజర్ గారిని, దిమిలి పొడుగు మనిషిని ఆంధ్రా జాలర్ సంపత్ కుమార్ గారికి, బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి, పౌరాణిక నాటకకర్తలు ఈలపాటి రఘురామయ్య గారికి, పి లక్ష్మణరావు గారికి మొదలగు ప్రముఖ కళాకారులను శృంగవరపుకోట ఆహ్వానించి సన్మానములు చేయుట జరిగినది. అప్పట్లో కొంతమంది కళాకారులు శ్రీ గౌర్నాయుడు గారి ఆధ్వర్యంలో శృంగవరపుకోటలో తన కళా ప్రదర్శన గావింపబడినట్లయితే తను ఒక గొప్ప కళాకారునిగా గుర్తింపబడదుమని నమ్మేవారు. పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరంలో స్వర్గీయ దామోదర అప్పలనాయుడు వల్లమ్మ పుణ్య దంపతులకు జ్యేష్ఠ కుమార్తె శ్రీమతి అప్పల నరసమాంబతో వివాహం జరిగింది. తన సంసార జీవన ప్రయాణంలో ముగ్గురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు సంతాన సౌభాగ్యం కలిగినది. సంతతిలో జ్యేష్ఠ కుమారునకు శివకృష్ణ కోటేశ్వరరావు కోటిబాబుకు తన ఆశయాలకు సిద్ధాంతాలకు వారసునిగా తీర్చిదిద్దడం, తన వంశంలో తొమ్మిదవ తరం మునసబుగా నియమించి తన ఆశయాలకు పునాదులు వేసి నేటికిన్ని కొనసాగుతున్నట్లు శ్రద్ధ వహించినారని చెప్పడం అతిశయోక్తి కాదు. తన సమీప బంధువు వినాయకపల్లి వాస్తవ్యులు శ్రీ వెలుచూరి కన్నయ్య నరసమ్మ దంపతుల ద్వితీయ పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సరోజిని ఇచ్చి వివాహం చేసిరి. ద్వితీయ సంతానం నాగరత్నం బాలను మంచి విద్యాబుద్ధులతో పాటు మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా అప్పట్లో ఈమెను స్కూల్ ఫైనల్ వరకు చదివించి అందు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణురాలై శృంగవరపుకోట పాఠశాలలో మొట్టమొదటి ఆడపిల్లగా పేరు తెచ్చుకొని ఆడపిల్లలందరికీ ఆడపిల్లలకు విద్య అవసరమని నిరూపించిన వ్యక్తి శ్రీ గౌర్నాయుడు గారు. ఈమెను స్వగ్రామంలోనే తమ సమీప బంధువు శ్రీ పొట్నూరు అప్పలనాయుడు గారి తృతీయ కుమారుడు శ్రీ పొట్నూరు వెంకటరమణ ఇంజనీరు గారికి ఇచ్చి వివాహం చేసినారు. తృతీయ సంతానం వెంకట జగన్నాథం బిఎస్సి వరకు చదివించి స్వగ్రామంలో సమీప బంధువు పొట్నూరు చినప్పన్న నారాయణమ్మల ఏకైక సంతతి పాపయ్యమ్మతో ఇచ్చి వివాహం చేసిరి. ఈయన పాఠశాలలో చదివినప్పుడు ఎస్పీఎల్ గాను, షిప్ యార్డ్లో ఉద్యోగం చేసినప్పుడు ట్రేడ్ యూనియన్ లీడర్గా ఎన్నిక కాబడినారు. కొంతవరకు నాయుడు గారి రాజకీయ వారసత్వం ఆపాదించబడినదని చెప్పవచ్చు. నాలుగవ సంతానం సరస్వతి పుత్రికను తన చెల్లిపైనున్న ప్రేమానురాగాలను ఎల్లవేళలా వ్యక్తీకరించడానికి తన చెల్లెల్ని యొక్క జ్యేష్ఠ కుమారుణ్ణి వెలుచూరి అప్పారావు కొండబాబును చిన్నప్పటి నుండి తన బాధ్యతలను తాతగారిగా స్వీకరించి వివాహం చేసి ఇప్పటికీ తన ప్రేమానురాగాలు కొనసాగించేటట్లు తన కుమారులకు కూడా అలవడినట్లు తీర్చిదిద్దడంలో సఫలీకృతులైనారని నాటి తరం నుంచి నేటి తరం వరకు దృఢంగా నమ్ముతున్నారు. ఐదవ సంతతి పుత్రిక కృష్ణవేణి నాయుడు గారి గారాల పట్టి నాయుడు గారి రంగు రూపును పుణుకుపుచ్చుకుని పుట్టిన పిల్ల అని ప్రజలు చెప్పుకోవడం నేను స్వయంగా విన్నానని చెప్పారు. ఈమెను స్వగ్రామంలో సమీప బంధువులైన పాదం కృష్ణంనాయుడు గారి తృతీయ సంతానం పాదం సూర్యనారాయణ గారు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ సునాబెడ్లో ఉద్యోగికి ఇచ్చి వివాహం చేసినారు. కనిష్ట కుమారుడు మోపాడ కృష్ణంనాయుడు ఈ పేరును పదే పదే ప్రస్తావించినట్లు అనిపిస్తున్నది కదా? అవును, ఈ పేరు నాయుడు గారి తండ్రి పేరు. అందువల్ల అతనిపై ప్రేమను వ్యక్తీకరించుటకై తన తండ్రి పేరును పెట్టుట జరిగింది. ఇతనిని బీకాం బీఈడి వరకు చదివించడం జరిగినది. ఇతని ఉపాధ్యాయ వృత్తిని చేపట్టడం జరిగింది. ఇతనికి నాయుడు గారి మాటకారితనం అలవడినదని ఆ నోట ఈ నోట వినడమే కాకుండా నేను ప్రత్యక్షంగా వారితో మాట్లాడడం వల్ల తెలుసుకున్నాను. ఈయన్ను వివాహ విషయంలో తన భార్యపైనున్న ప్రేమకు ప్రతీకగా ఆమె తమ్ముడు దామోదర జగన్నాథం జ్యేష్ఠ కుమార్తె వెంకటాప్పల గౌరీ శంకరమణి కుమారిని ఇచ్చి వివాహం చేసినారు. మా తాతగారి సొంత ఇంటి కల గురించి తెలుసుకున్న నాయుడు గారు ఇంటి స్థలం ఇప్పించుటలో కృషి చేయడమే కాకుండా ఇల్లు కట్టుకోవడానికి అవసరమైన ఇటుక, ఇసుక, కలప మొదలైన వస్తు సాయం కూడా చేశారు. అలాంటి మహానుభావుని పేరు ఇంటికి పెట్టుకోవడం సముచితమని భావించి ఆయన పేరు పెట్టుకున్నారు. నిన్ను మరువదు మానవాళి, ఇదియే మా నివాళి.
మనుష్యులందు నీ కదా మహర్షిలాగా సాగదా.